హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వెళ్తే, ఇవాళ ఒక చిన్న విషయం మీద, చిన్న టాప్ మీ ఒక టాపిక్ మీద వీడియో చేయాలనిపించిందండి నాకైతే. అదేంటంటే, అసలు మనం మామూలుగా డబ్బు అనేది ఎందుకు సంపాదించాలి? ఒకటి మనకి రెస్పెక్ట్ కోసమా, అంటే మన గౌరవం, ఎదుటోళ్ళు గౌరవం ఇవ్వడానికే, లేకపోతే మన కంఫర్ట్ కోసం, అంటే మనం సౌకర్యంగా బతకడానికంటే మొట్టమొదటి చెప్పాల్సింది అయితే డబ్బు మన సౌకర్యం కోసమే మనం సంపాదించుకోవాలండి. ఎందుకంటే ఎదుటోళ్ళు గౌరవం ఇస్తారంటే, మనకి డబ్బు ఉన్నప్పుడే గౌరవం ఇస్తారంటే అటువంటి గౌరవం అనేది మనకు అవసరం లేదనమాట. అంటే మనకి డబ్బు ఉన్నప్పుడు గౌరవం ఇచ్చి, అదే మనం ఏదన్నా డబ్బు లేనప్పుడు మనకి గౌరవం ఇవ్వలేదనుకోండి, ఆ రెస్పెక్ట్ అనేది డబ్బు ఉన్నంత వరకే ఉంటుందన్నమాట. కాబట్టి అటువంటి గౌరవం అనేది అవసరం లేదు జనరల్గా నన్ను అడిగితే. కాబట్టి అటువంటి గౌరవం కావాలనుకున్న వాళ్ళైతే దానికోసం డబ్బు సంపాదించవచ్చు. ఏదైనా మెయిన్ రీజన్ డబ్బు సంపాదించడమే కాబట్టి అలాంటి గౌరవం కావాలనుకున్న వాళ్ళైతే సంపాదించవచ్చు అనమాట. కానీ మెయిన్ మనకి ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా మన అవసరాలు మనం ఖచ్చితంగా తీర్చుకోవాలనుకుంటే మాత్రం డబ్బు సంపాదించుకోవాలి. మనం కంఫర్ట్గా బతకాలి అనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా డబ్బు సంపాదించాలి. అంతేగాని వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు, వీళ్ళు రెస్పెక్ట్ ఇస్తారని కాదు. మొన్న ఈ మధ్య మంచి సినిమా వచ్చింది, మీరు గమనిస్తే డబ్బు సంబంధించి మీకు తెలిసే ఉంటుంది. మరి అది టైటిల్ నేను చెప్పాలో లేదో మనకి తెలియదు, కానీ అందులో డైలాగ్స్ కానీ ఈయన సూపర్గా ఉన్నాయన్నమాట మనీకి సంబంధించి. అయితే మెయిన్ ఏంటంటే అండి, డబ్బు లేకపోతే ఎవరు గౌరవించరు, అది మాత్రం కన్ఫామ్ అనమాట. మీరు జాగ్రత్తగా గమనిస్తే మన సొంత అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, సొంత ఒక మదర్కి అంటే తల్లికి తప్పితే మిగతా ఏ విషయంలోనైనా ఎవరికైనా డబ్బు విషయంలో తేడా చూపిస్తారండి, అది కన్ఫామ్ అనమాట. ఇప్పుడు మనకి జాగ్రత్తగా గమనించుకోండి, మనకు ఒకరు రెండు ఐదు వేలు ఆరు వేలు శాలరీ అయితే ఒక రకంగా ఉంటారు. అదే ఇరవై ముప్పై వేలు నలభై వేలు శాలరీ అయితే వాళ్ళని ఇంకో రకంగా చూస్తారనమాట. అదేవిధంగా ఎక్కువ శాలరీ ఉన్న వాళ్ళు కాబట్టి తక్కువ శాలరీ ఉన్న వాళ్ళని ఇంకో రకంగా చూస్తూ ఉంటారు. కొన్ని కొన్ని అవమానాలు చేస్తుంటారు కొన్ని ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు. మరి ఏదన్నా అంటే ఇప్పుడు ఒకే ఇంట్లో నలుగురు ఐదుగురు అక్కా చెల్లెళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఒక ఫంక్షన్కి వచ్చారనుకోండి అందరూ, ఆ పాపం ఆ లేని ఆవిడ కొంచెం తక్కువ మంచి శారీ కట్టుకొని రాలేదనుకోండి, మొహానే అనేస్తుంటారనమాట. మరి మన సిస్టరే లేకపోతే మన శారీస్లో ఆ ఫంక్షన్ అప్పుడు ఏదో ఒకటి ఇద్దామని ఉండదు, ఖచ్చితంగా అంటారనమాట. వెటకారంగా మాట్లాడడం, వాళ్ళకి అంత రెస్పెక్ట్ ఉండదనమాట ఆ ఫంక్షన్లో. ఇదండి సమాజం అనేది ఇలా ఉంటుందన్నమాట.
ఒక్కొక్క మనీ ఉన్న వాళ్ళకి వాల్యూ ఇచ్చేది వేరేగా ఉంటుంది, మనీ లేని వాళ్ళకి వాల్యూ ఇవ్వడం అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అది ఎలా ఉంటుందంటే కొంచెం చీప్గా చూస్తారు వీళ్ళని, అసలు పట్టించుకోరు. ఆ మనిషి ఉన్నాడా లేదా, అతని ఉనికిని కూడా పట్టించుకోరు. వాళ్ళు వాళ్ళే గ్రూప్ అయిపోతారు. ఈవెన్ సిస్టర్స్ కూడా, సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఎవరైనా సరే ఏ రిలేషన్ అయినా కొన్ని ఫంక్షన్స్కి అయితే ఈ లేని వాళ్ళని పిలవరు, ఉన్న వాళ్ళని మాత్రమే పిలుస్తుంటారు. ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట సమాజంలో. కానీ వాళ్ళేదో పిలవరు అవన్నీ కాదండి. డబ్బు మనం మెయిన్ సంపాదించాల్సింది మన అవసరాల కోసం. మనం ఎదుటి వాళ్ళని ఈ ఇప్పుడు మనకి ఏదన్నా వాచ్ కొనుక్కోవాలని ఉందనుకోండి, అది మనం కష్టపడి కష్టపడ్డాం అనుకోండి, మనం సంపాదించుకున్నాం, మనం ఖచ్చితంగా కొనుక్కోగలం, పెట్టుకోగలుగుతాము. అది ఉన్నవాళ్ళు లేని వాళ్ళని ఉండదు అక్కడ. అంటే మన అవసరాలు తీర్చుకోవడం కోసం మన ఫుడ్ కానీ ఏదైనా మనకి తిండి కానీ ఇవి మనం ఎదుటి వాళ్ళ దగ్గరికి పోకుండా మనల్ని మనకి రక్షణ అనేది ఒక బలం అనేది ఇస్తుందండి. డబ్బు అనేది ఒక ధైర్యాన్ని ఇస్తుంది, ఒక పాజిటివ్నెస్ని ఇస్తుంది. అదేవిధంగా మనం ఇప్పుడు సరే కొత్త బట్టలు వేసుకొని చూడండి ఎలా ఉంటుంది, మనకి కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది అనమాట. అలా ఉంటుందన్నమాట. కానీ నేను ఎందుకు సంపాదించమని చెప్తున్నానంటే మనకి డబ్బు అనేది ఒక బలం అండి, ఒక టానిక్ లాగా పనిచేస్తుంది. మనం బయటికి వెళ్ళాలనుకున్నా మనకు ధైర్యాన్ని ఇస్తుంది. అందుకని మనం డబ్బు సంపాదించాలి, అంతేగాని వాళ్ళు వీళ్ళు రెస్పెక్ట్ అని కాదు. ఇదైతే జనరల్గా జరిగేదన్నమాట. అన్ని ఫంక్షన్స్లో కానీ ఎక్కడైనా డబ్బు ఉన్న వాళ్ళని ఒక రకంగా చూస్తారు, లేని వాళ్ళని ఒక రకంగా చూస్తారు. అదేంటంటే అది వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాను. కానీ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఆర్థికంగా హై లెవెల్లో ఉండాలి. అందుకని మీరు ఖచ్చితంగా డబ్బును సంపాదించండి. మీకు అవతల వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ కోసం కాకుండా మీకంటూ ఒక కాన్ఫిడెన్స్ రావడానికి మాత్రం మీరు డబ్బు సంపాదించండి. ఎందుకో నాకు ఈ ఈ టాపిక్ మీద చిన్న వీడియో చేయాలనిపించిందండి. Thank you అండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you very much.